ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. నాకు ఎంత వెంకయ్య స్వామి తండ్రి అనుగ్రహం ఉన్నా అది మామూలేనండి. ఎందుకు చెప్తున్నానంటే ఇలాగా నాకు కూడా కొంచెం ఇబ్బంది అవన్నీ ఒకరు వచ్చాయి. అసలు వచ్చేది కాదు నాకు ఆ ఇబ్బంది. కేవలం నా జాలి గుణం వల్ల చాలా ఇబ్బందులు పాలయ్యాను నేను. అది ఒక ఒకళ్ళకి చాలా కష్టంలో ఉంటే, ఇబ్బందిలో ఉంటే నేను సహాయం చేశానండి వాళ్ళకి లక్షల్లో. కానీ ఒక్క పైసా కూడా నాకు తిప్పి ఇవ్వలేదు. అది నేను నా సొంత డబ్బు ఇచ్చాను. బయట వాళ్ళని కూడా అడిగి తీసుకుని పాపం వాళ్ళ కష్టం చూడలేక, నేను ఇవ్వటానికి నా దగ్గర ఇంకా లేక, పక్కన అడిగి తీసుకుని తెలిసిన వాళ్ళని కూడా నా కేవలం నా మంచితనం మీదే వాళ్ళు కూడా ఇచ్చారండి అడగంగానే. అది తీసుకెళ్ళి ఒక తెలిసిన వాళ్ళకి కష్టంలో ఉన్నారని, చాలా ఇబ్బందులు పడుతున్నారని వాళ్ళకి సహాయం చేశాను నేను. కానీ వాళ్ళు తిప్పి నాకు ఇవ్వలేకపోయారండి, వాళ్ళ పరిస్థితులు బాగుండక. అదంతా నేను లక్షల్లో ఇవ్వటం వల్ల మానసికంగా చాలా దిగులు పడిపోయి, పగలు రాత్రిళ్ళు ఏడు చేసేసి మనశ్శాంతి లేక చాలా చాలా నరకం చూశానండి. ఒక్క రూపాయి దాయాలి అంటే అసలు ఎంత ఇబ్బందో, అలాంటిది కష్టపడి ప్రతి పైసా దాచి పక్కన ఎవరో కష్టంలో ఉన్నారు పాపం అని ఆదుకోవాలని శక్తికి మించి నావి ఇచ్చింది కాకుండా బయట నుంచి కూడా నేను నా నోటి మంచి మాట మీద అప్పు తీసుకొచ్చి నేను అవతల వాళ్ళకి కట్టానండి. నాకు ఒక్క రూపాయి కూడా జమ చేయలేదు. అవన్నీ ఆగిపోయినాయి కేవలం వాళ్ళ పరిస్థితులు కూడా బాగుండకపోవటం వల్ల. దాంతో నేను బాగా దిగులు పడిపోయి పగలు రాత్రిళ్ళు ఏడు చేసేసి వెంకటేశ్వర తండ్రికి చెప్పుకుని, నేను ఒక్కోసారి ఏంటో వెంకటేశ్వర తండ్రి చెప్పినా కూడా నేను అయ్యో పాపం అని జాలి తలిచేదాన్నండి. దానివల్లే నేను చాలా చాలా దెబ్బతిన్నానని శాంతం రూపాయి కూడా లేకుండా పోయిన తర్వాత నేను చేసిన తప్పు స్వామి చెప్పినా వినలేదని నాకు బాగా తెలిసొచ్చింది. అయినా దాని గురించే వెంకటేశ్వర తండ్రికి చాలాసార్లు దండం పెట్టుకునేదాన్ని. స్వామివారు వస్తాయి కానీ అమ్మ చాలా లేట్ అవుతుంది, చాలా టైం పడుతుంది అన్నట్టు నాకు తెలియపరిచారు.
ఇప్పటికీ కూడా చాలా టైం గడిచింది స్వామి చెప్పినట్టే. అయినా నేను చాలా బాధపడుతూ, స్వామి నన్ను సరిచేయవయ్యా అని ఎన్నిసార్లు వెంకటేశ్వర తండ్రికి ఎక్కడికెళ్ళినా వాళ్ళు బావుండాలని, వాళ్ళ కష్టాలు తీరాలని ఎన్నో పారాయణలు చేయటం, వెంకటేశ్వర తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా వాళ్ళ గురించి చెప్పుకుని దునిలో నవధాన్యాలు వేయటం, కొబ్బరికాయలు వేయటం, పారాయణలు చేయటం, ప్రతి చోటకి ఏ గుడికి వెళ్ళినా అసలు నా ఇంట్లో బాధ చెప్పటం కన్నా కూడా కష్టం, వాళ్ళ గురించే ప్రతి చోట చెప్పుకునేదాన్నండి. అలా ఆలోచించి దిగులు పడి డబ్బులు చాలా ఇచ్చి నేను ఇబ్బంది పాలయ్యానని విపరీతంగా రాత్రిళ్ళు ఏడ్చేసేదాన్నండి వెక్కి వెక్కి. అలా మనసుల నిండా దిగులు ఉండటం వల్ల నాకు బాగా షుగర్ వచ్చేసింది. తర్వాత ఈ కాళ్ళ మంటలు, ఇవి ఈ అన్నం సహించకపోవటాలు, ఈ కడుపులో దిగులుకి నేనేం చేయలేక విపరీతంగా ఆలోచించి ఒక రోజున షుగర్ టెస్ట్ చేయించుకుంటే నాకు షుగర్ బాగా ఉందండి. చాలా దిగులు పడిపోయాను. భగవంతుడు ప్రత్యక్షమయ్యి ఏం వరం కావాలి కోరుకో అమ్మా అని అడిగితే పెద్దవాళ్ళు చెప్తారు, షుగర్ లేకుండా చూడు తండ్రి అనే వరం కోరుకోమన్నాడు అని పెద్దవాళ్ళు చెబుతారండి ఈ మాట ఎప్పుడు. అలాంటిది నాకు బాగా షుగర్ వచ్చేసింది. ఇక ఒకసారి మందు వేసుకుంటే జీవితాంతం వేసుకోవాల్సి వస్తుంది అని వెంకటేశ్వర తండ్రి మీదే నేను పూర్తి భారం వేసి స్వామివారికి చాలా ఆర్తితో నాకు ఈ షుగర్ తగ్గించు తండ్రి అని ఎన్నో దండాలు పెట్టాను మహానుభావుడికి. మళ్ళీ టెస్ట్ చేయించానండి. చేయించిన ఆ షుగరు అంతకుముందు దానికంటే కూడా ఎక్కువ వచ్చేసింది బాగా. మందు వేసుకోవటం నాకు ఇష్టం లేక కేవలం ఆ బాకీ ఇవ్వలేదన్న కడుపులో బాధకే నాకు ఈ షుగర్ వచ్చిందండి. డాక్టర్లు కూడా చెప్తారు, పెద్దవాళ్ళు కూడా, విపరీతంగా టెన్షన్ పడ్డా, ఆలోచించినా ఈ షుగరు, బీపీలు ఇవి వస్తాయి అని చెప్పేవాళ్ళు. అది ఎంత సత్యం అన్నది నేను అనుభవపూర్వకంగా నా బాధకి నాకు ఆ షుగర్ రావటం జరిగింది. తర్వాత వెంకటేశ్వర తండ్రికి ఒక నమస్కారం చేసుకున్నానండి. స్వామి, నేను ఇరవై ఒక్క పారాయణ చేస్తాను, నాకు షుగర్ తగ్గించవయ్యా, ఈ ఇరవై ఒక్క పారాయణలు అయ్యే లోపల అవతల వాళ్ళని సరిచేసి నా డబ్బులు ఇప్పించు తండ్రి అని చాలా చాలా ఆర్తితో స్వామివారికి చెప్పి మొన్న దత్త జయంతి దగ్గర నుంచి ఇరవై ఒక్క పారాయణలు చేయటం వెంకటేశ్వర తండ్రికి బిగించేశానండి. రేపు బుధవారంతో ఇప్పటికీ మూడు పారాయణలు అయిపోయినాయి. మా పిల్లలందరూ పిఠాపురము అవన్నీ వెళ్ళటం వల్ల నేను కూడా వెళ్దామని కూడా బయలుదేరి అన్నీ సర్దుకుని రామిరెడ్డి తాత తండ్రి పాదుకలు మా ఇంటికి రావటము, ఆ రోజు ఏదో కొంచెం <coughs> ఒంట్లో బాగుండకపోవటం వల్ల నేను వెళ్ళలేకపోయాను. మా పిల్లలు వెళ్ళారండి అక్కడికి. తర్వాత నేను ఒక్కదాన్ని ఉండలేక మా అక్క వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక ఏదో ఇలాగే వాళ్ళ చుట్టాల్లో రిలేషన్లో ఏవో మాటలు వచ్చి షుగర్ వల్ల పాపం ఒక్కొక్కళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారు, కళ్ళ ముందు చిన్న వాళ్ళకే వచ్చేస్తున్నాయి టెన్షన్లకి బాధలకి అని వాళ్ళు ఏవో చెప్పుకుంటుంటే అది విని నేను చాలా భయపడిపోయానండి. ఆల్రెడీ నాకు బాగా షుగర్ ఉంది, నేను చూపించుకోలేదు, ఏ ఒక్క మందు వేసుకోవట్లేదు, స్వామివారి మీదే భారం వేశాను నేను. ఎందుకంటే మందంటూ వేసుకుంటే జీవితాంతం ఇంకా వేసుకోవాల్సి వస్తుంది అన్నారన్న భయం నాకు. స్వామి సరి చేయకపోతే అప్పుడే డాక్టర్ దగ్గరికి వెళ్దాంలే అని ఈ ఇరవై ఒక్క పారాయణలు బిగించేశాను దత్త జయంతి దగ్గర నుంచి. మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు భయమేసి అక్కడ షుగర్ టెస్ట్కి ఇచ్చానండి. అమ్మో వీళ్ళు ఎలా భయమేసేస్తోంది, ఇలా ఉంటుందా అని భయపడిపోయి నేను అక్కడికి వెళ్ళి షుగర్ టెస్ట్ చేయించుకున్నానండి. ఆ టెస్ట్ చేయించుకునే ముందు కూడా విఘ్నేశ్వరుడికి దండం పెట్టుకుని, నాకేమీ లేకుండా ఉండాలయ్యా తండ్రి, నా వెంకయ్య తాత తండ్రికి ఇరవై ఒక్కసార్లు పారాయణ చేస్తున్నాను నేను, నీ ఆశీర్వాదం కూడా నాకు కావాలి తండ్రి అని అక్కడ ఉన్న గుడిది వినాయకుడి గుడికి దండం పెట్టుకుని కానికేసి పరగడుపున వెళ్ళి టెస్ట్కి ఇచ్చానండి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత కూడా నేను టెస్ట్కి ఇచ్చాను. అప్పుడు కూడా స్వామి వారికి కానుకేసుకున్నాను. తర్వాత మళ్ళీ నాలుగు గంటలకి రమ్మన్నారు రిపోర్ట్కి. అప్పుడు అది రిపోర్ట్ తీసుకోకముందు, స్వామి నాకు గనక షుగర్ లేకుండా రిపోర్ట్ వస్తే తండ్రి మూడు గంటలు నేను ఆపకుండా నీ నామం చేసుకుంటానయ్యా, ఓం నారాయణ ఆది నారాయణ నామం, నాకే షుగరు లేకుండా చూడు తండ్రి, ఆల్రెడీ ఇరవై ఒక్కసార్లు నీ పారాయణ చేసుకుంటానని దండం పెట్టుకున్నాను షుగర్ తగ్గాలని, అవతల వాళ్ళ పరిస్థితులు బాగుండి నాకు కొంచెం కాకపోతే కొంచెం అన్నా సాయం చేయాలి, నా బాకీ కట్టాలి, వాళ్ళు బాగుండి అని స్వామివారికి దండం పెట్టి పారాయణలు కూడా చేసుకుంటున్నానండి. తర్వాత రిపోర్ట్ తీసుకుని ఇంటికి వచ్చాక నాకు అస్సలు మా అక్క వాళ్ళకి వాళ్ళు చెప్పింది ఒక్క పాయింట్ కూడా అసలు షుగర్ లేదండి, చాలా అద్భుతంగా తగ్గిపోయింది ఏ మందు వేసుకోకుండా. ఆ వెంకటేశ్వర తండ్రి చేసిన ఈ అద్భుతం నిజంగా ఎంతోమంది మా ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆశ్చర్యపోయారండి వాళ్ళు. నేను ఈ పారాయణలు చేస్తూ నేను ఉండాల్సిన జాగ్రత్తల్లో డైటింగులు అన్నీ కూడా శ్రద్ధగా చేస్తూ ఈ పారాయణలు చేసుకుంటున్నానండి.
కేవలం ఈ పారాయణల మహత్యమే నన్ను ఇంత అద్భుతంగా షుగర్ లేకుండా చక్కగా కంట్రోల్లో ఉంచి ఇంత వండర్ చేశారండి వెంకయ్యస్వామి తండ్రి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్యస్వామి తండ్రి మహారాజుకి జై.